ఏపీలో కొలువుదీరిన నూతన ప్రభుత్వం పాలనలో ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తోంది. మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన నేతలు శాఖ మీద పట్టు పెంచుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈ క్రమంలోనే ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ క్షేత్రస్థాయిలో పర్యటించారు. మండల స్థాయి స్టాక్ పాయింట్లను సందర్శించి రేషన్ సరుకులను పరిశీలించారు. ఈ నేపథ్యంలో పలు చోట్ల అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 253 మండల స్థాయి స్టాక్ పాయింట్లలో తూకాలను పరిశీలించాలని అధికారులను ఆదేశించారు.
అడిగా మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్ అలర్ట్ చేశారా? అది నోటు పంపించారు ఆఫీస్కి? చెప్పారు సార్. సరుకు బాగాలేదని చెప్పారా? చెప్పారు. ఎప్పుడు తీసుకురండి, కరస్పాండెన్స్ తీసుకురండి. ఆయిల్ ఎవరికి లెటర్? ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తాన్ని సీజ్ చేయండి.
అలాగే సమీక్షలు నిర్వహిస్తూ రేషన్ సరుకుల్లో అక్రమాలకు పాల్పడిన వారిని వదిలిపెట్టేదే లేదని నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. సరఫరాలో అక్రమాలకు పాల్పడితే ఉపేక్షించలేదన్నారు. తూకాల్లో తేడాలు ఉన్నట్లు గుర్తించి సరఫరాదారులను హెచ్చరించారు. ఇటీవల తాను జరిపిన తనిఖీల్లో 24 చోట్ల అక్రమాలు జరిగినట్లు తేలిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రైతులకు, వినియోగదారులకు ఎటువంటి అన్యాయం జరగకుండా తమ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు.
మీరు అన్న పాయింట్ I understood. పండగలు పెట్టే ఇస్తాం మనం.
కానీ రెగ్యులర్ ఎక్స్పెన్సెస్ ఇవి మనం స్టోరేజ్ ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా చేస్తాం sir. Every day video.
Is there any data for that?